Hi guys, one more mini vlog. అందరు ఎలా ఉన్నారంటే బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు మినీ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నేను ముందు వీడియోలో చెప్పాను కదా మేము తిరుపతికి వెళ్తున్నాము అని చెప్పేసి, ఆ మినీ వ్లాగ్ అన్నమాట. ఇక మేము తిరుపతికి వెళ్ళిన తర్వాత అక్కడ మాకు తెలిసిన విషయం ఏంటి అని అంటే, అక్కడైతే తుఫాన్ ఉంది, ఫుల్ వర్షాలు ఉన్నాయి అని చెప్పేసి తెలిసిందనమాట. వర్షంలోనే మేము తిరుపతికి వెళ్ళడం జరిగింది. వర్షంలోనే దేవుని దగ్గరికి మేము దర్శనానికి అయితే వెళ్ళాము. వర్షంలోనే మళ్ళీ మేము మా ఇంటికి రిటర్న్ అయితే వచ్చేసాము. ఇక వర్షంలోనే జరిగిపోయిందనమాట ఈ తిరుపతి యాత్ర మొత్తం కూడా. ఇక్కడ వచ్చేసి పిల్లలకు బొమ్మలు అయితే కొనిస్తున్నాము. ఇక ఖచ్చితంగా ఏదైనా జాతరలకు వెళ్తే ఖచ్చితంగా పిల్లలకి బొమ్మలు కొనియాలి, లేదంటే వాళ్ళు మనల్ని బతకని ఇవ్వరు. కాబట్టి ఇక ఇక్కడ బొమ్మలు అయితే కొనిస్తున్నాము. మేమైతే సాటర్డే రోజు అయితే దేవుణ్ణి దర్శనం అయితే చేసేసుకున్నాము. సాటర్డే ఆయనకి ఇష్టం కాబట్టి ఆ రోజే మేము దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి సాటర్డే రోజే వెళ్ళడం అయితే జరిగింది. సాటర్డే రోజు మధ్యాహ్నం 12:30 కల్లా మేము దేవుడి దగ్గరికి దర్శనానికి బయలుదేరితే మాకు దర్శనం కంప్లీట్ అయ్యేసరికి నైట్ 12:30, 12:45 అలా అయ్యిందనమాట. 9 అవర్స్ 10 అవర్స్ అలా పట్టింది మాకు దర్శనం అయ్యేసరికి. దేవుని దర్శనం కంప్లీట్ కాగానే అరుణాచలం, అలాగే కాణిపాకం, అలాగే జపాలి ఇవన్నీ కూడా చూసి వద్దాము అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఒకటే వర్షం అన్నమాట. అందులో అమ్ముల తల్లికి ఫుల్ అంటే ఫుల్ జ్వరం వచ్చింది. ఇక ఇదంతా కథ మంచి లేదు.